Hi, hello, good evening. Welcome to my channel tiffin time కబుర్లు. ఇవాళ మన రెసిపీ ఇన్స్టెంట్ గులాబ్ జామున్ చేసుకుందాము. నేను దీనికోసం M T R gulab jamun ready mix అని ఉంటుంది, అది తీసుకున్నాను. దీనిలో బ్యాక్ సైడ్ మనకి ఏమి ఏ ఏ క్వాంటిటీ ఎంత కలుపుకోవాలి అనేది మనకు రాసి ఉంటుంది. ఎంత కొత్త వాళ్ళైనా తెలియని వాళ్ళైనా దానిలో చూసి ఈజీగా చేసుకోవచ్చు. ప్యాకెట్ని కట్ చేసి బౌల్లో ఆ మిక్స్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం వేసుకుని వాటర్తో కలుపుకోవాలి. దీన్ని కలుపుకోవడానికి వాటర్ చాలా తక్కువ పడుతుంది. మీరు ఒకసారిగా ఎక్కువ వాటర్ పోసేస్తే అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చూసుకుని వాటర్ తక్కువగా పోసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ చూడండి, జస్ట్ కొంచెమే వాటర్ పోస్తున్నా నేను. జస్ట్ మనకి చాలా కొంచెం వాటర్ మాత్రమే సరిపోతాయి, ఎక్కువ అసలు పట్టవు. చూసుకుంటూ కలుపుకోండి. తక్కువైతే మళ్ళీ పోసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ వెళ్ళి ఇంకొక పిండి ప్యాకెట్ తెచ్చుకోవాలి. సో జాగ్రత్తగా కలుపుకోండి. ఇట్లా మెత్తగా డవ్ ఏదైతే ఉంటుందో అది చాలా మెత్తగా ఉండేలాగా కలుపుకోండి. గట్టిగా ఉన్నట్టయితే మీకు గులాబ్ జామున్ బ్రేక్స్ వచ్చేస్తాయి, అలాగే విరిగిపోయినట్టు అయిపోతాయి పాకంలో వేయగానే. దీనికి మెజరింగ్కి నేను మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నేను ఒక ఒకటి ముప్పావు కప్పుల షుగర్ తీసుకున్నాను. దానిలో రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ పాకంని స్టవ్ మీద పెట్టి పాకం మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి నేను పాకం మరిగిస్తున్నాను, కొంచెం త్వరగా అయిపోవడం కోసం. పంచదారని ఒక్కసారి గరిటెతో కదుపుకోండి. ఈలోపు మనం ఆ పిండి ఏదైతే ఉందో మనం కలుపుకున్న ఇన్స్టెంట్ మిక్స్ని చిన్న చిన్నగా ఉండలు చేసుకుందాం. దానిలో ప్యాకెట్లో మనకి పైన దానిలో ముప్పై ఆరు గులాబ్ జామున్ అని ఇచ్చాడు, కానీ అవి కొంచెం పెద్ద సైజు ఉంటాయి. నేను అంత పెద్ద సైజు చేయట్లేదు, నేను కొంచెం మీడియం సైజులో చేస్తున్నాను. ఈ సైజు అయితే పాకం త్వరగా పడుతుంది అండ్ త్వరగా వేగుతుంది, మనకి తినడానికి కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి నేను ఈ సైజ్ చేస్తున్నాను. నాకు ఈ క్వాంటిటీలో ఒక ఫిఫ్టీ వరకు వచ్చాయి. సో చూడండి, మనం చేసుకునేటప్పుడు కూడా చక్కగా అన్నీ రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి. పిండి చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. మనం ఏదైతే కలుపుకునేటప్పుడు గట్టిగా అదిమి కలపకూడదు, అలా కలిపినట్టయితే ఈ ఫ్లఫీనెస్ మనకి రాదు. సో దాన్ని చూసుకుంటూ మీరు జాగ్రత్తగా కలుపుకుంటే మంచి ఫ్లఫీగా చాలా మాయిశ్చర్గా చక్కగా ఉండే గులాబ్ జామున్ ఎంజాయ్ చేయొచ్చు. పాకం మరిగిపోయింది చూడండి. పాకం ఫైవ్ మినిట్స్ మనకి మరిగితే సరిపోతుంది. దానికంటూ పర్టికులర్గా ఇంత సేపు పాకం రావాలి, లేదు ఇంత గట్టి పాకం రావాలి అనేది ఏమీ ఉండదు. సో కాబట్టి మనకు ఒక ఫైవ్ మినిట్స్ ఏదైతే ఆ హై ఫ్లేమ్లో పెట్టాం కదా, పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనకి మరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను గులాబ్ జామున్స్ చూడండి చక్కగా రెండు చేతుల మధ్యలో పెట్టి చక్కగా రౌండ్గా వచ్చేలాగా చేసుకోండి. పగుళ్ళు లేకుండా మీరు చేసుకునేటప్పుడే చూసుకోండి. మనకి డవ్ మెత్తగా ఉండి ఆ ఫ్లఫీనెస్ ఏదైతే ఉందో అది డవ్లోంచి పోకుండా ఉంటే ఆ ఎయిర్ అనేది మనకి గులాబ్ జామున్ చక్కగా నీట్గా వస్తాయి. లేదంటే గులాబ్ జామున్ పాకంలో వేసినప్పుడు లేదు నూనెలో వేసినప్పుడు విరిగిపోతాయి. పాకం మనకి సెట్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్న దానిలో యాలుక్కాయలు పొడి వేస్తున్నాను. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలో నూనె పోసుకోవాలి. దానిలో ఇప్పుడు మనం తయారు చేసుకున్న గులాబ్ జామున్ వేసుకుంటున్నాను. కాగిన నూనె వాడకండి, అది కొంచెం టేస్ట్ మార్చేస్తుంది. నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. ఫ్రెష్గా ఉన్న నూనె మాత్రమే యూస్ చేసుకోండి. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. మనం జస్ట్ వడియాలు వేయించడానికి ఎంత నూనె వేస్తామో అంత నూనె వేస్తే సరిపోతుంది. మనకి ఎక్కువ నూనె పట్టదు. అలాగే అవి కూడా మనకి ఏమి నూనె పీల్చుకోవు, జస్ట్ మనం ఫ్రై చేసుకోవడానికి మాత్రమే వాడుకుంటాము. గులాబ్ జామున్ ఎవరికైనా పెట్టినప్పుడు అవి పగిలితే అంత లుక్గా ఉండవు. కాబట్టి మనం చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. నాకు మొదట్లో కుదిరేది కాదు. అప్పట్లో నేను చాలాసార్లు పగిలిపోయిన గులాబ్ జామున్ మా ఇంట్లో వాళ్ళకి పెట్టాను. కానీ ఇప్పుడు నాకు రీసెంట్ టైమ్స్లో పర్ఫెక్ట్ రెసిపీ ఎలా చేయాలి అనేది నేను నేర్చుకున్నాను. సో అందుకే నాకు ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి. నేను ఆ రోజు ఏదైతే చేశానో ఆ రోజు కూడా మా హస్బెండ్ అన్నారు, నువ్వు ఇంతకుముందు పగిలే గులాబ్ జామున్స్ ఇప్పుడు పగలకుండా చాలా బాగా వస్తున్నాయి, చాలా మంచి జ్యూసీగా వస్తున్నాయి, బాగా చేస్తున్నావు అని. చూడండి గులాబ్ జామున్ నేను చిన్న చిన్నగా చేసుకున్నాను. మీ ఇష్టం, సైజ్ అనేది వేరేగా చేసుకోవచ్చు. మీరు సైజ్ ఎంత చేసుకున్నారు అనే దాన్ని బట్టి దాన్ని మీరు ఎంతసేపు పాకంలో వేయాలి అనేది ఉంటుంది. నూనె కాగిపోయింది. ఇప్పుడు దీనిలోకి గులాబ్ జామున్ ఒకటొకటిగా వేసుకుని వాటిని కదపకుండా చూసుకోవాలి. ఫస్ట్ మీరు వేసిన వెంటనే కదిపేస్తే అవి పగిలిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి వేసిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో కదపొద్దు. ఒక one or one and half minute అవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే మీరు దాన్ని గరిటె పెట్టి కదపండి. ఆటోమేటిక్గా మనకు అవి ఆ బబుల్స్ ఏవైతే ఉంటాయో దాన్ని కొంచెం తగ్గి పొంగడం స్టార్ట్ అవుతుంది. మీరు ఆ టైంలో కదుపుకుంటే సరిపోతుంది.
ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకోండి. మీడియం టు హైలో ఉండేలా చూసుకోండి. ఫ్లేమ్ లోలో పెడితే గులాబ్ జామున్ పొంగవు, అసలు లోపల ఉడకవు. అట్లా అని మీరు హైలో పెడితే మాడిపోతాయి. కాబట్టి మీడియం అండ్ హైలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఇట్లా మీరు గరిటెతో రౌండ్గా తిప్పడం వల్ల ఈవెన్గా కుక్ అవుతాయి గులాబ్ జామున్స్. సో నేను అదే చేస్తున్నాను. చక్కగా చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇంకా కొంచెం కలర్ డార్క్ అవ్వాలి. యా, రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం స్ట్రైనర్లోకి తీసుకుని ఆ స్ట్రైనర్లోంచి పాకంలోకి వేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా ఉండగా మనం నూనెలోంచి తీసిన వెంటనే పాకంలోకి వేసేస్తే పాకం త్వరగా పీల్చుకుంటుంది వేడిగా ఉన్నప్పుడు. కాబట్టి వెంటనే మీరు గులాబ్ జామున్ తీసిన వెంటనే పాకంలో వేసేసుకోండి. చక్కగా చూడండి, ఎక్కడ ఒకటి కూడా పగలకుండా చక్కగా వచ్చాయి. మీరు పిండి కలిపే దానిలోనే ఉంటుంది, ఎట్లా కలిపారు అనే దాన్ని బట్టే మీకు గులాబ్ జామున్ పగిలిపోయాయా లేదు మంచి సాఫ్ట్గా వచ్చాయా అనేది ఆధారపడి ఉంటుంది. పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోండి, అదొక్కటి మనం చూసుకుంటే సరిపోతుంది. ఇంకొక ఇంకొకసారి వేస్తున్నాను. నేను అన్నీ ఒక్కసారే వేయలేదు, నేను త్రీ బ్యాచెస్ కింద ఫ్రై చేసుకున్నాను. ఎందుకనంటే నేను కొంచెం ఆయిల్తోనే ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ యూస్ చేయడం ఇది వేస్ట్ అవుతుంది కదా, మళ్ళీ కాగిన నూనె అయిపోతుంది కదా. సో అందుకనే నేను తక్కువ ఆయిల్లో త్రీ బ్యాచెస్ కింద వేసుకున్నాను. సో గులాబ్ జామున్ మొత్తం నేను పాకంలో వేసేసాను. ఇప్పుడు చూడండి, మనకి ఆ పాకం మధ్యలో గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వన్స్ ఫ్లఫీగా ఏదైతే పాకం పీల్చుకుంటుందో ఆ తర్వాత మనకు ఆ గ్యాప్స్ కూడా కనిపించవు. నేను మీకు చూపిస్తాను. నేను దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసేస్తున్నాను.
One one and half hour తర్వాత నేను చేసిన సైజ్కి పాకం పీల్చేసుకుంటుంది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో మనకి ఆ పాకం పీల్చుకుని. పాకం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకా కొంచెం పంచదార వేసుకుని కొంచెం ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే పాకం ఎక్కువగా వస్తుంది. మేము పాకం ఎక్కువగా ఇష్టపడము, సో అందుకోసమని నేను పాకం తక్కువ వచ్చేలాగా గులాబ్ జామ్కి మాత్రమే సరిపోయేలాగా మాత్రమే నేను పాకం వేసుకున్నాను. మన గులాబ్ జామున్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని నేను సర్వింగ్ బౌల్లోకి తీసాను. ఒక్కసారి చూడండి, చల్ల చల్లగా వెనిలా ఐస్ క్రీమ్తో వీటిని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching tiffin time కబుర్లు.